Welcome to our channel. ఈరోజు మనము రథసప్తమి రోజు సూర్యభగవానుడికి నివేదించేటువంటి ప్రసాదాన్ని ఈ విధంగా తయారు చేసి నైవేద్యంగా ఇలా చిక్కుడు ఆకుల్లో పెట్టడం సాంప్రదాయం అండి. ఇలా చిక్కుడు ఆకుల్లో మనం ప్రసాదంగా పెట్టి తర్వాత మనం తీసుకున్నట్లయితే ఆ చిక్కుడు ఆకుల్లో ఉండేటువంటి ఔషధ గుణాలు కూడా మన శరీరానికి వస్తాయి అని ఈ రథసప్తమి రోజు చిక్కుడు ఆకుల గురించి ప్రత్యేకంగా ఇలా చెప్తూ ఉంటారండి. ఇవాళ చేసేటువంటి పొంగలి మామూలుగా అయితే కట్టెల పొయ్యి మీద చేయమంటారు, అదంతా మనకు కుదరదు కాబట్టి ఇక్కడ మనం మామూలు పొయ్యి మీదే చేస్తున్నామండి. ఇక్కడ దీన్ని ప్రిపరేషన్ కోసము ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు నేను బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ బియ్యం కొంచెం లావుగా ఉండేయే తీసుకోండి. ఈ కప్పు బియ్యానికి మనకు చాలా పొంగల్ అవుతుందండి. దీన్నే కొంతమంది పరమాణం అంటారు, రెండు ఒకటేనండి. ఇక ఈ బియ్యం తీసుకున్న తర్వాత దీనిలో ఇక్కడ నేను కొన్ని శనగపప్పును వేస్తున్నాను, ఒక గుప్పెడు వరకు వేస్తున్నానండి. అదే పెసరపప్పు అనుకో తొందరగా నానతాయి కాబట్టి పెసరపప్పును బియ్యం అంతా నానిన తర్వాత లాస్ట్లో వేసేదాన్ని. ఇక శనగపప్పు కాబట్టి ఈ రెండింటిని ఒకటేసారి ఒక 2 సార్లు కడిగేసుకొని ఇక ఈ బియ్యం శనగపప్పు నానబెట్టుకోవటానికి కొన్ని వాటర్ పోసి మూత పెట్టేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక ఈ పొంగల్ చేసుకోవటానికి ఒక గిన్నెను తీసుకొని ఇందాక మనము ఏ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గిన్నెతో 1:8 రేషియోలో వాటర్ కానీ పాలు కానీ తీసుకుంటే మనకు పొంగల్ అనేది పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తుందండి. తర్వాత మనం నీళ్లు కానీ పాలు కానీ ఏం యాడ్ చేయాల్సిన పని ఏమి లేదండి. ఇక్కడ పచ్చి పాలే పోస్తున్నామండి. ఇలా నీళ్లు పాలు కలిపి పోసుకున్న తర్వాత ఈరోజు మాత్రం పొంగలి కంపల్సరిగా పొంగాల్సిందే. ఇలా పొంగిన తర్వాత మాత్రమే దీనిలోకి మనము బియ్యము శనగపప్పును వేస్తున్నాము. ఇక్కడ బియ్యంలో పోసిన వాటర్తో కలిపేనండి ఆ గిన్నెతోటి 8 గిన్నెలు. మీరు కూడా ఇదే రేషియోలో వేసుకుంటే మనకు పొంగల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బియ్యం శనగపప్పు వేసిన తర్వాత ఇక మధ్య మధ్యలో కలుపుకుంటూ బియ్యం కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ మీరు మెతుకంతా కంప్లీట్గా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఇక మనకు అన్నం మెతుకు ఉడకదండి. ఇలా పలుకేమీ లేకుండా ఉడికిన తర్వాత ఇక్కడ మనకు బెల్లం కొలత ఎంత అంటే బియ్యం ఎంత అయితే తీసుకుంటామో అంతే స్వీట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బెల్లాన్ని మనము ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఈ బెల్లం లోపల కూడా అక్కడక్కడ మట్టి పీచులు వస్తూ ఉంటాయండి. అవన్నీ తీసేసుకొని నీట్గా ఈ ప్రసాదంలో వేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి కొన్ని బెల్లాలు పాలల్లో వేయగానే ఇరిగిపోతూ ఉంటాయి. అలా మీకేమైనా డౌట్గా ఉంటే ఇలానే సన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఆ బెల్లాన్ని వేసి కలిపేసుకున్నా సరే సరిపోతుందండి. నాకైతే ఆ ప్రాబ్లం లేదు. ఈ బెల్లంతో నేను ఎప్పుడూ పొంగల్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇక్కడ నేను కాన్ఫిడెంట్గా వేశానండి.
ఇలా ఒక 2 మినిట్స్ ఈ బెల్లాన్ని కూడా కరిగించుకున్న తర్వాత ఇక దీనిలోకి ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ ఈ ఫ్లేవర్స్ పొంగల్లో అంతగా నచ్చవు. ఈ పచ్చి కొబ్బరి ముక్కల టేస్ట్ అయితే పొంగల్లో చాలా బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఇలాచీ మాత్రం కంపల్సరిగా వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పొంగల్ చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇక దాని ప్రకారంగా చూసుకొని మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో అక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి బియ్యం ప్రసాదం ఇలా తయారు చేసుకొని దేవుడికి సమర్పించండి.